దేశవ్యాప్తంగా సిమ్ కార్డులపై కేంద్ర ప్రభుత్వం మరో సంచలనాత్మకమైన రూల్స్ని అయితే తీసుకొస్తూ ఉంది. ఆ రూల్స్ ఏంటి, వాటికి సంబంధించి పూర్తి సమాచారం తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాలకు వెళితే, దేశవ్యాప్తంగా మీరు ఏ మొబైల్ నెట్వర్క్ సిమ్ వాడుతున్నా కానీ ఈ రూల్స్ అనేవి మీకు అప్లికబుల్ అవుతాయి. అందులో ముఖ్యంగా చాలామంది వాళ్ళకి ఇష్టమైన ఫ్యాన్సీ నెంబర్లు కానీ ఇతరితర నెంబర్లు కానీ తీసుకుని ఉంటారు. కానీ అక్కడ వాళ్ళకి నెట్వర్క్ ఇష్యూస్ అనేవి రావడం, సరిగా సిగ్నల్స్ లేకపోవడం, ఇంటర్నెట్ యూజ్ చేయలేకపోవడం, ఇటువంటి కారణం చేత మొబైల్ నెంబర్ అనేది పోర్టబిలిటీ ద్వారా వేరే బాగా పనిచేసే నెట్వర్క్ అయితే వెళుతూ ఉంటారు. దీన్ని పోర్టింగ్ అని మనం అంటూ ఉంటాం. సో ఈ పోర్టింగ్లో భాగంగా మొబైల్ నెంబర్ మార్చకుండానే వేరే నెట్వర్క్ మార్చేందుకు మొబైల్ నెంబర్ పోర్టబిలిటీ ఎంఎన్పి విషయంలో ట్రాయ్ కొత్త నిబంధనలు అయితే తీసుకొచ్చింది. సిమ్ కార్డ్ స్వాప్ లేదా రీప్లేస్ చేసిన ఏడు రోజుల వరకు వేరే నెట్వర్క్ మారడాన్ని అయితే నిలిపివేసిందనమాట. ఇక సిమ్ స్వాప్ పేరుతో జరిగే మోసాలను అరికట్టేందుకు ఈ నిర్ణయం అయితే తీసుకున్నట్లు పేర్కొనింది. జూలై ఒకటో తేదీ నుంచి కొత్త నిబంధనలు అయితే అమల్లోకి రానున్నాయి. ఎవరైతే మొబైల్ నెంబర్ పోర్టబిలిటీ ద్వారా మీరు నెంబర్ని మార్చకుండా కేవలం నెట్వర్క్నే మార్చుకునే విధంగా అవకాశం ఉన్న తరుణంలో ట్రాయ్ అయితే ఈ కొత్త నిబంధనలు తీసుకొచ్చింది. మనకి ముఖ్యంగా ఈ ఓటీపీలు ఇవన్నీ కూడా బ్యాంకింగ్ తరపు నుంచి తీసుకునే చేస్తుంటారు కాబట్టి అక్కడ మోసాలు పాల్పడి వాళ్ళు డబ్బులు కోల్పోతున్నారు. సో దీనిలో భాగంగా ఏడు రోజుల నిబంధన అయితే తీసుకొచ్చింది. ఏడు రోజుల తర్వాతనే మీరు ప్రజెంట్ ఉన్న నెట్వర్క్ నుంచి మీరు మారబోయే నెట్వర్క్కి ఏడు రోజుల టైం అయితే పడుతుంది. సో ఇది జూలై ఒకటో తేదీ నుంచి అమల్లోకి రానిది, కొంచెం గుర్తుపెట్టుకోండి. సిమ్ కార్డులు ఎంఎన్పి ద్వారా మార్చుకునేవాళ్ళు మాత్రం జూలై ఒకటో తేదీ తర్వాత ఏడు రోజుల తర్వాత మీకు నెట్వర్క్ అనేది చేంజ్ అవుతుంది. ఆలోపు మీరు చేంజ్ కావాలంటే మాత్రం కొంచెం కష్టమే. జూలై ఒకటిలోపు చేంజ్ చేసుకున్న వారికి అయితే ఒకటి రెండు రోజుల్లో చేంజ్ అయిపోతున్నాయి.